Medchal జిల్లా కౌకూర్‌లోని ఆదిశంకర మఠంలో మహాగణపతి హోమం నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. హోమం, పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు.
కౌకూర్ గ్రామంలో కలాడి ఆదిశంకరాచార్య మఠంలో మహాగణపతి యాగము ఆషాఢ మాసంలో యథావిధిగా జనాలు జరుపుకుంటున్నారు. ఇందులో ఈ గ్రామ ప్రజలు ప్లస్ కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొని యథావిధిగా పూజ జరుపుతున్నారు.
ఈరోజు మహాగణపతి హోమం జరుగుతుంది. దీనికి హైదరాబాద్ నుంచి వివిధ ఏరియాల నుంచి భక్తులు పాల్గొని మార్నింగ్ నుంచి పూజలు జరుగుతుంది.
ఈరోజు అన్నదానం అట్లాంటిది.
పొద్దున ఈ పూజలు పాల్గొన్న మొత్తం అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది.